మనిషి సహజంగా దేవుని కొరకు బ్రతకాలన్నప్పుడు మన దేవుని పిల్లలారా, తన బ్రతకాలని ఉద్దేశించినప్పటికీ కూడా కొన్నిసార్లు ఎలా జరుగుతుంది, ఏం జరుగుతూ ఉంటుంది అంటే కొన్ని విషయాలు మనం తప్పిపోతా ఉంటాం. మన దేవుని పిల్లల కొన్ని విషయాలలో తప్పిపోయే ప్రమాదం మనకు ఉంటుంది. అప్పుడు ఏమనుకుంటాము అంటే వాటిని సమర్థించడానికి మన ఆలోచనలు ఎక్కడికి వెళ్ళిపోతాయి అంటే, ఈ విషయంలో ఈ తప్పిదం నేను చేస్తున్నానంటే ఇది ఎవరికి తెలియదు కాబట్టి ఇది పాపము కాదు అనే స్థితిలోకి మనం వెళ్ళిపోతాం. కానీ దేవుని విషయంలో ఒకసారి ఆలోచించండి, ఆయనకు తెలియంది, మనము దాచబడినది, రహస్యమైనది ఏది బయలుపరచకుండా ఏమైనా ఉంటుందంటారా? ఒకసారి ఆలోచించండి. కానీ ఇక్కడ కీర్తనకారుడు చెప్తున్న మాట ఏందో తెలుసా? నీ ముందు నేను యథార్థవంతులుగా కనపడాలి అన్నా, నేను యథార్థవంతంగా నేను ఉండాలన్నా నన్ను నువ్వు ఏం చెయ్యమంటున్నాడంటే, నేను రహస్యంగా ఉండి కూడా ఏదైనా తప్పిదం చేస్తున్నాను, నలుగురు తెలియకుండా నేను ఒకవేళ ఆ రీతిగా ఒకవేళ నేను ఏమైనా ఉంటున్నానేమో, వాటి విషయంలో కూడా నన్ను నువ్వు కాపాడమంటున్నాడు, రక్షించమంటున్నాడు. ఏంటండి, అలాంటి విషయాల్లో కూడా దేవుడు మనల్ని కాపాడతాడా? ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు వారు శిలువ మీద ప్రాణము పెట్టింది ఎందుకు అంటే పాపుల కొరకు ప్రాణం పెట్టాడు. ఇది మా మాట మనందరికీ తెలుసు. కానీ కొన్నిసార్లు తప్పిదాలు జరిగినప్పుడు, అది మనము దాచబడే స్వభావం మనలో ఉన్నప్పుడు, అప్పుడు కూడా దేవుడు మనల్ని కాపాడతాడా అంటే, అప్పుడు దేవుని పిల్లలారా, కాపాడతాడా అంటే ఏ రీతిగా కాపాడతాడో తెలుసా? ఆ పాపము చెయ్యకుండా, ఆ పాపములో పడిపోకుండా దేవుడు మనల్ని ఏం చేస్తా ఉంటాడంటే ఆ పాపము చెయ్యకుండా మనల్ని కాపాడతాడు దేవుని పిల్లలారా. ఏంటంటే తప్పు చేసినాక ఆ తప్పు నుంచి నన్ను కాపాడమనడము అది మూర్ఖత్వం ప్రియుల దేవుని పిల్లలారా. అది ఎలా ఉండాలి అంటే ఆ తప్పు చెయ్యకుండా మనల్ని మనము కాపాడుకోగలిగే స్థితిలో మనం ఉండాలి. అది గొప్ప విషయం. ఏదో తప్పు జరుగుతుంది అన్నప్పుడు అది ఎలా ఉంటుంది అంటే తప్పు వెనుక ఇంకా తప్పు చేసుకుంటా ముందుకెళ్తామేమో కానీ ఆ తప్పు జరగకుండా ఉంటే, ఆ తప్పు చెయ్యకుండా ఉంటే వాటి విషయంలో కూడా దేవుడు మనల్ని కాపాడతాడా అంటే కాపాడతాడు మన దేవుని పిల్లలారా. అది దేన్ని బట్టి అది దేన్ని బట్టి మనకు అర్థం కావాలి. దేవుడు పాపము చెయ్యకుండా మనల్ని కాపాడే స్థితి మనకు ఉందా అంటే ఉంది. అది దేన్ని బట్టి అని మనం ఆలోచించినప్పుడు మన యథార్థతను బట్టి. మనము యథార్థంగా ఉన్నామనుకోండి, అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? కొన్ని తెలిసి చేసిన పాపాలు కాదు, తెలియకుండా చెయ్యబోయే పాపాల నుంచి కూడా దేవుడు మనల్ని కాపాడతాడు. ఇది మనం తెలుసుకోవాలి మన దేవుని పిల్లల.